హలో గాయ్స్, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజు మీ అందరి కోసం నేను ఒక మోస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దామని అయితే వచ్చేసాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈరోజు మన టాపిక్ ఏంటో నా తమ్నైల్ చూస్తే మీకు అర్థం అయిపోయే ఉంటుంది. అందరికీ తెలిసిందేనండి, ఈ మధ్య చాలా అంటే చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ నుంచి. అండ్ నేను ఈరోజు చెప్పబోతున్నది ఏంటంటే, నేను రియల్గా ఫేస్ చేసిన కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. అండ్ నాకు తెలిసిన సర్కిల్లో కొంతమంది ఇలా ఫేస్ చేసిన ఇష్యూస్ ఉన్నాయి. సో నేను దాని నుంచి మీకు లైవ్ ఎగ్జాంపుల్స్ చూపించి ఈ వీడియో ద్వారా తెలియజేయబోతున్నాను. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికైనా సరే వాట్సాప్లో కానీ లేదా వేరే వేరే మెసేజెస్ కానీ పార్ట్ టైం వర్క్స్ అని, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని మెసేజెస్ వస్తే ఎవ్వరూ నమ్మకండి అండి. ఎవరైతే పార్ట్ టైం జాబ్స్ కోసం మెసేజెస్ అయితే ఎవ్వరూ చెయ్యరు, మనమే సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది పార్ట్ టైం జాబ్స్ కోసం. ఇలా మెసేజెస్ వస్తే అది ఖచ్చితంగా ఫ్రాడే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ రోజుల్లో నేను చూసింది ఏంటంటే, చాలామంది జాబ్స్ లేక బాధపడుతూ ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉండి ఏదో ఒక జాబ్ చేసుకుంటే బాగుండు అని చెప్పి ఇలాంటి మెసేజెస్ వస్తే వాటిని నమ్మి ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు అయితే ఉన్నారు. నేనైతే నాకు ఈ విషయం గురించి తెలుసు కాబట్టి నేను ఎలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. నేనైతే ప్రా నాకైతే ప్రాఫిటే వచ్చింది ఇలాంటి మెసేజెస్ వల్ల. బట్ ఇలా ఏదో మెసేజ్ వచ్చింది, పార్ట్ టైం జాబ్ ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు అని చెప్పి వాళ్ళు చేసి చెప్పిన ప్రతిదీ నమ్మకండి. అండ్ ఒక్క రోజులోనే వర్క్ ఫ్రమ్ హోమ్ మనకి దొరికిపోదు. అండ్ వాళ్ళు పెట్టే మెసేజెస్ నిజమని ఎలా తెలుసుకోవాలి, ఇవన్నీ నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, అసలు ఇలా ఎలా మెసేజెస్ వస్తున్నాయి, ఎవరికి మెసేజెస్ వస్తున్నాయి అనేది ఒక చిన్న టిప్ అయితే చెప్పబోతున్నాను. నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, ఇప్పుడు చాలామందికి టూ అకౌంట్స్, త్రీ అకౌంట్స్ ఉంటున్నాయి బ్యాంక్ అకౌంట్స్. సో ఒకటే మొబైల్ నెంబర్ టూ త్రీ అంటే మల్టిపుల్ బ్యాంక్స్కి రిజిస్టర్ అయి ఉంటుందో అలాంటి నెంబర్స్కి ఇలా పార్ట్ టైం జాబ్స్ అని, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని వాట్సాప్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి. అండ్ ఆ నెంబర్ కూడా నార్మల్ నెంబర్ లాగానే ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా మన టెన్ డిజిట్స్ మొబైల్ నెంబర్ ఎలా ఉంటుందో అట్లానే ఉంటుంది. అండ్ అది ఫేక్ నెంబర్ అని చెప్పుకోవడానికి కూడా లేదు. ఫస్ట్ హాయ్ అని పెడతారు. హాయ్ అని పెట్టిన తర్వాత మీ ప్రొఫైల్ మాకు నౌకరీలో దొరికింది, లేకపోతే షైన్ డాట్ కామ్లో దొరికింది, లేకపోతే నౌకరీ వరల్డ్లో దొరికింది అని మెసేజెస్ చేస్తారు. ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, పార్ట్ టైం జాబ్, మీరు పర్ డేకి three thousand to four thousand earn చేయొచ్చు అని ఇలాంటి మెసేజెస్ చేస్తారు. సో ఇలాంటి మెసేజెస్ వస్తే అది కన్ఫామ్గా ఫ్రాడే. అండ్ మీకు ఒకవేళ ఇలా మెసేజెస్ వస్తే మీరైతే వెంటనే బ్లాక్ చేయండి. ఈ రోజుల్లో జాబ్ రావాలంటే చాలా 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 కష్టంగా ఉంది. ఒకసారి బయటికి వచ్చి చూస్తే జాబ్ లేక బయట కంపెనీస్ ముందు ఎంతమంది క్యూలో నుంచుంటున్నారో రెజ్యూమ్స్ తీసుకొని చాలా ఫేస్ చేస్తున్నారండి ప్రా జాబ్స్ గురించి అయితే. సో ఇలాంటివి చిన్న చిన్న వాటికి నమ్మి మనీ అయితే పెట్టి మీరు అస్సలు మోసపోకండి. మనకి లలిత జ్యువెలర్స్ అందరికీ తెలుసు. ఆయన చెప్పినట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావండి. ఏదో part time jobs work from home అని చెప్పి ఏదో ఒక రేటింగ్ ఇచ్చేస్తే ఒక రేటింగ్ యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేస్తామని చెప్తుంటే అస్సలు నమ్మకండి. ఏదో వాళ్ళు చెప్తే ఫస్ట్ మనకి ఏదో బోనస్ ఇస్తానంటారు. ఆ బోనస్ తీసుకొని వెంటనే ఆ నెంబర్ని బ్లాక్ చేసేసేయండి. ఇప్పుడే వీడియోలోకి వెళ్ళి మొత్తం చూద్దాం అసలు ఎట్లా వస్తున్నాయి మెసేజెస్ ఏంటి అనేది చూపించేస్తాను. ఇప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను నాకు ఎలా అయితే మెసేజెస్ వచ్చినాయి, ఎలా వాట్సాప్లో మెసేజ్ చేసి ఎలా టెలిగ్రామ్లో జాయిన్ చేపిస్తున్నారు, టెలిగ్రామ్లో జాయిన్ చేసిన తర్వాత వేరే వాళ్ళకి మెసేజ్ చేయించి ఎలా అయితే గ్రూప్లో జాయిన్ చేపిస్తున్నారు, ఆ గ్రూప్లో ఏ విధంగా మెసేజెస్ వస్తున్నాయి, నాకు వచ్చిన వర్క్ ఏంటి, అండ్ ఇంకోటి ఏంటి, లాస్ట్లో ఎవరైతే ఒక అమ్మాయి సఫర్ అవుతున్న లైవ్ మెసేజెస్ ఆ గ్రూప్లో పెట్టింది, అవన్నీ నేను మీకు చూపించబోతున్నాను. కొంచెం మీకు వీడియో లాంగ్గా అనిపించవచ్చు, బట్ చూడండి. ఇలా నాకు వాట్సాప్లో హాయ్, నేను Mateen H R manager, I saw your resume in Indian job platform, are you looking for any part time job or work from home అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఎస్ టెల్ మీ అని నేను రిప్లై ఇచ్చాను. అండ్ ఆ మెసేజ్లో ఉంది చూడండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అన్న మెయిన్లీ ఏంటంటే కంపెనీస్ ఇంపోర్ట్ డేటా అనమాట. ఒక లింక్ ఇస్తారు, the staff gives you the text, మనకి టెక్స్ట్ ఇస్తారు. ఆ లింక్లో మనం ఏమేమి ఫిల్ చేయాలనేది, దానికి మేము శాలరీ పే చేస్తాము. అది first contract contract three days ఉంటుంది. మీరు కరెక్ట్గా వర్క్ చేస్తే మీ జాబ్ పర్మనెంట్గా ఉంటుంది. డైలీ మీరు three thousand to four thousand five hundred earn చేసుకోవచ్చు అని చెప్పి మెసేజెస్ పంపించారు. అండ్ మెయిన్లీ వాళ్ళకి మెసేజెస్ చేయడానికి ఇంగ్లీష్ వచ్చి ఉండాలండి. ఇంగ్లీష్లో చాటింగ్ చేస్తేనే వాళ్ళు మనకు రిప్లై ఇస్తారు.
Okay with job, what should I do అని పెట్టాను నేను. ఏం జాబ్, నేను ఏం చేయాలి అంటే the part time staff will give you the data text చెప్పాడు. ఇలా ఒక డేటా ఇస్తాడు, ఇలా ఒక లింక్ ఇచ్చాడు నాకు. షూర్ నేను చేస్తాను అని పెట్టాను. Name of our company, company పేరేంటి, ఆ ప్రొఫైల్ ఏంటి, అది ఏ అడ్రస్లో ఉంటుంది, స్టాక్ సమ్ ఎంత ఉంది, ఇంత మేము పంపిస్తామని చెప్పి ఫిల్ చేసేది ఉంటుంది. ఒక లింక్ ఇచ్చాడు చూడండి. Okay ma'am, if you don't want to know అంటే నీకేమైనా అర్థం కాకపోతే నన్ను అడుగు, నేను చెప్తాను మళ్ళీ అంటే ఓకే టెల్ మీ ఏం చేయాలో అని చెప్పి నేను పెట్టాను. Part time job work చేయాలంటే మొత్తం టెలిగ్రామ్ యాప్లోనే చేయాల్సి వస్తుంది, మీకు టెలిగ్రామ్ యాప్ ఉందా అని అడిగాడు. ఓకే నా దగ్గర లేదు, బట్ I will install అని పెట్టాను. Let me know when it's installed అన్నాడు. ఓకే నేను ఇన్స్టాల్ చేయగానే చెప్తాను అన్నాను. I wish you a happy day అని చెప్పి మెసేజ్ పెట్టాడు. నేను కొంచెం సేపు తర్వాత ఇన్స్టాల్ అయిపోయింది అని చెప్పి పెట్టాను. ఓకే మ్యామ్ అన్నాడు. పెట్టి ఒక లింక్ ఇచ్చాడు, అంటే టెలిగ్రామ్ ఐడి అనమాట. అది టెలి వేరే మేనేజర్ వీళ్ళకి ఇంకొకళ్ళు ఉంటారనమాట. వీళ్ళ జాబ్ ఏంటి, ఇలా వాట్సాప్లో మెసేజ్ చేసి ఒక మెంబర్ని జాయిన్ చేయడం. అలా ఇంకొక టెలిగ్రామ్ ఐడి ఇచ్చేసి వాళ్ళకి మనల్ని అప్పచెప్పేస్తారు. సో వాడికి అక్కడ కమిషన్ దొరికిపోతుంది ఫస్ట్ వాడికి. సో నన్ను నా జాబ్ ఏంటి, నేను ఏం చేయాలనేది ఒక లింక్ నాకు పెట్టి నాకు చెప్పేశాడు. ఆ టెలిగ్రామ్ ఐడిలో నువ్వు జాయిన్ అయితే నీకు వర్క్ మొత్తం తను అలాట్ చేస్తుంది, ఫస్ట్ ఈ టెలిగ్రామ్ లింక్కి నువ్వు మెసేజ్ చేయని చెప్పాడు. సో నేను ఆ లింక్ మీద క్లిక్ చేసి నేను టెలిగ్రామ్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాను కదా, ఆమెకి మెసేజ్ చేశాను. సో మీకు చూపిస్తాను చూడండి. లింక్ మీద ఓపెన్ చేయగానే ఇట్లా ఒక ఆమెకి మెసేజ్ చేశాను. Hi Mateen, give your I D అని చెప్పి నేను మెసేజ్ చేశాను for work from home job అని. నా ఆమె ఏం చెప్పింది, నీ డీటెయిల్స్ నాకు పంపించు, అంటే నేమ్, జెండరు, మనం ఏం చేస్తాం, మన ఏజ్ ట్వంటీ ఫైవ్ లోపే ఉండాలి ఏజ్ వర్క్ఫ్రమ్ హోమ్ చేయాలంటే. ఎందుకంటే చదువుకుంటున్న పిల్లల్ని మోసం చేయడానికి ఆ ఏజ్ వాళ్ళే కరెక్ట్ కదా వాళ్ళకి. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంది, నేను జాబ్ ఏం చేయట్లేదు, హౌస్ వైఫ్ అని పెట్టాను వాళ్ళకి. లింక్ కాపీ చేసి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ క్లియర్గా ఉంది, ఆర్డర్ ఎంత ఉంది, ఏ కంపెనీ నేము, అడ్రస్ అవన్నీ మనం డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇలానే కాదు, చాలామంది సింపుల్గా ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముంబైలో, మహారాష్ట్రలో రెస్టారెంట్స్కి గూగుల్ లింక్ పెట్టి దానికి ఫైవ్ రేటింగ్ ఇచ్చేస్తే పర్ రేటింగ్కి ఫిఫ్టీ రూపీస్ ఇస్తానంటారు. అండ్ వీళ్ళు అప్డేట్ అయ్యారనమాట. దాది మ్యాక్సిమం అందరికీ తెలిసిపోయింది అని చెప్పి వీళ్ళేదో ఒక లింక్ క్రియేట్ చేసి కంపెనీకి మనం ఇవన్నీ పంపించాలి అని చెప్పి ఒక వర్క్ అలాట్ చేస్తున్నారు.
ఇది ఒక కొత్త రకమైన వర్క్. ఇప్పుడు చూడండి, ఈ హెడీ అన్న అమ్మాయి ఐడి ఇచ్చి ఈ అమ్మాయికి నువ్వు మెసేజ్ చేస్తే ఈ అమ్మాయి నిన్ను ఒక గ్రూప్లో జాయిన్ చేస్తుంది అని చెప్పారు. నేను హెడీ అన్న అమ్మాయికి మెసేజ్ చేస్తే ఆ అమ్మాయి నన్ను వర్కింగ్ టీమ్ అని ఒక గ్రూప్లో జాయిన్ చేసింది. చూడండి, వన్ థర్టీ టూ నెంబర్స్ ఉన్నారు. ఈ వన్ థర్టీ టూ నెంబర్స్లో ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు మొత్తం వాళ్ళ టీమే ఉంటుందండి. వాళ్ళ టీమే మేనేజ్ చేస్తారు. ఇంకొక థర్టీ టూ నెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బకరాలే మనలాగా అనమాట. సో అలాంటి బకరాలు బలవుతున్నారు. చూడండి, ఇలా వన్ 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 అని పెడుతున్నారు కదా. ఫస్ట్ ఒక మెసేజ్ పెడతారు. అది మేము నా వర్క్ కంప్లీట్ అయిపోయింది అని అర్థం అర్థం అనమాట. వన్ అని సెండ్ చేయాలి మనం, మన వర్క్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పి వాళ్ళు పెట్టింది. అలా మనకి డైలీ టాస్క్లు ఇస్తారు. So first task, second task, third task అని చెప్పి ఇస్తారు. ఇది చూడండి, ఇలా టాస్క్లు అసైన్ చేశారు. కంప్లీట్ అవగానే వన్ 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 అని ఉంది. ఇప్పుడు గ్రూప్లో అందరూ కంప్లీట్ చేస్తే one thirty two members one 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 అని పెట్టాలి కదా. సో వీళ్ళైతే చూడండి, మహా అయితే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ తప్పించి ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు వన్ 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 అని రిప్లై ఇవ్వట్లేదు. సో ఆశ చూపించడానికైతే స్టార్టింగ్లో మనకి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ బోనస్ ఇస్తారు లింక్ అప్డేట్ చేయగానే. అలా అలా బోనస్ వచ్చిన తర్వాత ఎవ్రీ సిక్స్ టాస్క్కి మనకి టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ వేస్తూ ఉంటారు అమౌంట్ శాలరీ. ఎవ్రీ సిక్స్ టాస్క్కి మన శాలరీ కంప్లీట్ అయిపోతుంది. సో మనకి ఎవ్రీ సిక్స్ టాస్క్కి two fifty two fifty amount అనేది మనకు పంపిస్తూ ఉంటారు. అలా త్రీ ఫోర్ టైమ్స్ పంపిస్తారు అంతే. ఫోర్త్ ఎప్పుడైతే థర్డ్ టైం పంపించిన తర్వాత ఇప్పుడు ఈ టాస్క్ కంపల్సరీగా కంప్లీట్ చేయాలి, ఇది మనం కంపెనీకి హెల్ప్ అవ్వడం కోసం చేస్తున్నాము అని చెప్పి ఒక టాస్క్ అసైన్ చేస్తారు. ఇలా అసైన్ చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు మనకి ఏమని చెప్తారంటే, కంగ్రాచులేషన్స్, మీరు మాకు పర్మనెంట్ ఎంప్లాయీస్ అయిపోయారు. సో కంపెనీ డెవలప్మెంట్ కోసం మీరు మధ్య మధ్యలో కొన్ని టాస్క్ కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఇఫ్ మీరు ఆ టాస్క్ కనుక స్కిప్ చేస్తే మీ శాలరీ ఇప్పుడు మీకు ఈచ్ టాస్క్కి ఫిఫ్టీ రూపీస్ వస్తుంది కదా, మీ శాలరీ సగం అయిపోతుంది, అంటే ట్వంటీ ఫైవ్ రూపీసే ఇస్తారు. ఫస్ట్ టు ఫిఫ్త్ టాస్క్ లోపు నార్మల్గా మనం లింక్ అప్డేట్ చేసేది ఉంటుంది. వాడి ఇష్టం. ఫిఫ్త్ తర్వాత second sixth task, sixth to tenth, eleventh to sixteenth, seventeenth to twenty టూకి మనకి శాలరీ సెటిల్మెంట్ అనేది చేస్తారనమాట. సో ఇది ఫస్ట్ టు ఫిఫ్త్ చేస్తారు కదా, ఫస్ట్ ఫోర్ టాస్క్లు ఏమో లింక్ అప్డేట్ చేసేది ఇస్తాడు. ఫిఫ్త్ టాస్క్ వచ్చేసి ప్రీపెయిడ్ టాస్క్ అని ఇస్తాడు. సో ఆ ప్రీపెయిడ్ టాస్క్ ఎలా ఉంటుందంటే, చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ చూడండి, ఫస్ట్ టు ఫిఫ్త్ టాస్క్ కనుక కంప్లీట్ చేస్తే మనకు వచ్చే శాలరీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది పర్ ఈచ్ టాస్క్కి. వన్ టు టెన్ కంప్లీట్ చేసేస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది అని కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. అలా రోజులో first to fifteen task complete చేస్తే ఒక్కొక్క లింక్ అప్డేట్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుందంట. రోజులో ట్వంటీ టూ టాస్క్లు కంప్లీట్ చేస్తే ఒక్కొక్క టాస్క్కి థౌజండ్ రూపీస్ వరకు మనం ఎర్న్ చేయొచ్చు అని చెప్పి మనకి ఇవి పంపిస్తారు. అండ్ ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఈ టేబుల్లో చూడండి, మనకి నమ్మకం కలగడం కోసం ఫస్ట్ న్యూ కమ్మర్ అని ఉంది కదా, ఆ న్యూ కమ్మర్ దగ్గర ఒక థౌజండ్ రూపీస్ మీరు కంపెనీ డెవలప్మెంట్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు బయట వేరే వాటికి యూస్ చేసి మీకు వితిన్ సెకండ్స్లో, అంటే వితిన్ మినిట్స్లోనే మీకు ఒక త్రీ హండ్రెడ్ రూపీస్, అంటే టోటల్గా థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మీకు థర్టీ పర్సెంట్ రిటర్న్స్ వస్తాయి. వితిన్ ఫైవ్ మినిట్స్లోనే మీకు మీరు థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తాము. అలా న్యూ కమ్మర్ టాస్క్ అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో ఇస్తారు కదా, పర్ డేకి ఇలా సెవెన్ టాస్క్లు ఏమో ఉంటాయి. అలా మనం ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో టాస్క్. మళ్ళీ మనం టాస్క్ కనుక మధ్యలో స్కిప్ చేస్తే మన శాలరీ సగం అయిపోతుంది అని చెప్తారు. సో ఇలాంటివైతే అస్సలు నమ్మకండి. వాళ్ళు చేసే ఫ్రాడ్ ఎలా ఉంటుందో చూపించడం కోసం నేను వాళ్ళతో ఆ డే మొత్తం వేస్ట్ చేసి నేను ఒక వీడియో చేయాలి అని చెప్పి ఇంత రిస్క్ చేసి నేను మీ అందరికీ చూపించాలని నేను ఇంత కంటిన్యూ చేశాను. ఒక్కసారి ఒక అమౌంట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంకొక సేమ్ అమౌంట్తో మనం ఇన్వెస్ట్ చేయడానికి ఉండదు ఇందులో. ఒకసారి థౌజండ్ పెట్టామంటే మళ్ళీ నెక్స్ట్ స్టెప్ త్రీ థౌజండే పెట్టాలి. త్రీ థౌజండ్ కంప్లీట్ అయిన తర్వాత ఫైవ్ థౌజండ్ పెట్టాలి. ఫైవ్ థౌజండ్ కంప్లీట్ అయితే మళ్ళీ రిటర్న్ త్రీ థౌజండ్కి వెళ్ళడానికి ఉండదు. అలా మనం కంటిన్యూస్గా మనల్ని ఫస్ట్ నమ్మించడానికి థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే థర్టీన్ హండ్రెడ్ వేస్తారు. త్రీ థౌజండ్ కనుక ఇన్వెస్ట్ చేసామా మన అమౌంట్ అయితే తిరిగి రావు. ఒకవేళ వచ్చినా మనతోటి ఫైవ్ థౌజండ్ పెట్టిస్తారు, ఫైవ్ థౌజండ్ దగ్గరైనా స్టక్ చేస్తారు, సెవెన్ థౌజండ్ పెట్టిస్తారు, సెవెన్ థౌజండ్ దగ్గరైనా స్టక్ చేస్తారు. టోటల్గా కన్ఫ్యూజ్ చేసి పడేస్తారు మనల్ని. ఎలా స్టక్ చేస్తారంటే, ఇప్పుడు మీరు సెవెన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేశారు కదా, ఇది గ్రూప్ టాస్క్, ఇందులో సీట్స్ అవైలబిలిటీ లేవు, మీరు ఖచ్చితంగా ఇంకొక ట్వెల్వ్ థౌజండ్ వేస్తే కానీ మీరు మీ అమౌంట్ మొత్తం తిరిగి రావు. సో మీరు ఇప్పటి వరకు మీది సెవెన్ థౌజండ్ అయింది కదా, ప్లస్ మీ బోనస్ ఏదైతే థర్టీ పర్సెంట్ ఉందో ఆ థర్టీ పర్సెంట్తో కలుపుకొని ఇప్పుడు మీరు వేసే అమౌంట్తో పాటు దానికి థర్టీ పర్సెంట్ అమౌంట్తో కలుపుకొని మొత్తం బెనిఫిట్ అమౌంట్తో కలిపి మీకు రిటర్న్ చేస్తాము అని చెప్పి మనతో పెట్టిస్తూనే ఉంటారు, పెట్టిస్తూనే ఉంటారు. అరే ఇప్పుడు దాకా శాలరీ మనకు వేశారు కదా, ఎవరైనా సరే అదే ఆలోచిస్తారు తెలియని వాళ్ళు, మనకి ఇప్పుడు దాకా వేశారు కదా, మనం ఇన్వెస్ట్ చేస్తే మన అమౌంట్ డబల్ అవుతాయని.
ఏ విధంగా ఫ్రాడ్ చేస్తున్నారు. సో మీ అందరికీ ఒక విషయం అయితే చెప్తానండి. ఇన్వెస్ట్ చేయడానికి, ట్రేడింగ్ చేయడానికి ఒక పర్టికులర్ టైమింగ్ అనేది ఉంటుంది. ట్రేడింగ్ అందరికీ ఎప్పుడు అవైలబిలిటీలో ఉండదు. మార్నింగ్ సమ్ పర్టికులర్ టైం ఉంటుంది, ఈవినింగ్ కూడా త్రీ థర్టీ వరకే టైం ఉంటుంది. ఆ మధ్యలోనే ట్రేడింగ్ చేయడానికి కుదురుతుంది. అండ్ సాటర్డే సండే అయితే అస్సలు ట్రేడింగ్ చేయడానికి ఉండదు. అసలు ఆ రోజు హాలిడే, మనకి మార్కెట్ ఉండదు. సో చిన్న చిన్న పాయింట్స్ కూడా మనకి తెలియకపోతే ఇట్లానే మోసపోతాము. సో ఇలా ట్రేడింగ్ చేయడం, మన అమౌంట్ పోగొట్టుకోవడం అనేది ఇలా ఫ్రాడ్స్ చేతిలో అయితే మోసపోకండి. ఇప్పుడు ఈ వీడియో మొత్తం కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం కోసం నేను ఒక డే మొత్తం వాళ్ళు పెట్టిన మెసేజెస్కి రిప్లై ఇస్తూ నేను మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పి నేను కంటిన్యూ చేస్తూ జాగ్రత్త పడుతూ నేను వాళ్ళకి నా శాలరీ హాఫ్ అయినా పర్లేదు, హాఫ్కి తగ్గించినా పర్లేదు అని చెప్పి నేను మార్నింగ్ నుంచి evening till nine o'clock వరకు వర్క్ చేస్తున్నట్టు నేను నటిస్తూ ఇవన్నీ స్క్రీన్ షాట్స్ తీసుకొని వీడియోకి నేను స్క్రీన్ రికార్డర్ ఆన్ చేసుకొని ఇవన్నీ సేవ్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ నేను లాస్ట్లో ఇదే గ్రూప్లో ఇదంతా ఫ్రాడ్, మీరెవరు ఇలా వీళ్ళని నమ్మకండి అని చెప్పి ఒక అమ్మాయి చాటింగ్ చేయడం కూడా నేను స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. ఆ అమ్మాయి సమ్ వాళ్ళ డాడీ హెల్త్కి దాచిన డబ్బులు అమౌంట్ వస్తున్నాయి కదా, డబ్బులు వస్తాయి కదా, డబ్బులు వస్తాయి కదా అని చెప్పి మొత్తం ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ వరకు ఏమో ఇన్వెస్ట్ చేసిందంట. సో నాకు ఇప్పుడు వేరే ఛాన్స్ ఏం లేదు, నేను ఇంట్లో వాళ్ళకి నేను ఫేస్ చూపించలేను అని చెప్పి నేను సూసైడ్ చేసుకుంటున్నానని చెప్పి ఆ చెయ్యి కోసుకొని ఆ టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం అదంతా నేను స్క్రీన్ రికార్డ్ చేశాను. సో ఇలా ఇలాంటివైనా చూసి నా వీడియో చూస్తున్న వాళ్ళకి ఇలాంటి ఫ్రాడ్స్కి మీరు బలవకుండా ఉండాలనేది నా ఉద్దేశం. సో నేను ది ఈ దీని తర్వాత కూడా ఆ అమ్మాయి ఏమేమైతే మెసేజెస్ పెట్టిందో, ఆ అమ్మాయితో ఆ ఫ్రాడ్స్టర్ ఎవరైతే ఉన్నాడో ఏమేమి చాటింగ్ చేశాడో కూడా నేను ఒక క్లిప్ మెన్షన్ చేస్తున్నాను, చూడండి. సో ఈ గ్రూప్లో చూడండి, లాస్ట్లో ఫైవ్ మెంబర్స్ మిగిలారు. Guys, don't do not pay anything, these are fraud people ఒక అమ్మాయి పెట్టింది. అదితి బిస్ట్ అని, పుష్ప ఎన్ అని ఇంకొక అమ్మాయి పెట్టింది చూడండి. These people are fraud people, they cheated my money which I kept for my dad's treatment. Now I'm not able to pay for my dad's treatment. I can't face my face after this, so I committing suicide అని చెప్పి పెట్టింది. అండ్ ఎవడైతే ఫ్రాడ్స్టర్తో టెలిగ్రామ్లో ఈమె మోసపోయిందో వాటితో చాటింగ్ కూడా ఒక స్క్రీన్ షాట్ అనేది పెట్టింది, వాటితో ఏమని చాటింగ్ చేసిందో.
మిగతా వాళ్ళు అమ్మాయికి రిప్లై ఇస్తున్నారు. Please I request everyone don't fall this and save your money. And ఈ స్క్రీన్ షాట్లో చూడండి, ఐ సీరియస్ ఈ అమ్మాయి పెట్టిందనమాట ఫ్రాడ్స్టర్కి, I seriously pray your mother die in front of you అని చెప్పి ఆ అమ్మాయి తిడతా పాపం అబ్బాయిని, ఎవరైతే ఫ్రాడ్ ఉన్నాడో వాడిని తిడుతుంది. సో వాడు గలీజ్ గలీజ్గా ఏమేమో మెసేజ్లు చె పెట్టాడు, అవన్నీ చెప్పడానికి కూడా అవ్వట్లేదు. సో నీ పిక్స్ పంపించు, నీకు అమౌంట్ కావాలంటే అది ఇది అని చెప్పి ఆ అమ్మాయి దగ్గర దగ్గరగా ఫిఫ్టీ టూ థౌజండ్ వరకు లాస్ట్ అయింది. సో నేను ఆ గ్రూప్లో అసలు ఏం ఏమేమి మెసేజ్ పెడుతున్నారు ఏంటి చూద్దాము, ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కదా అని నేను స్క్రీన్ రికార్డ్ చేశానండి. వేరే విధంగా అయితే ఏమీ లేదు, ఒక అమ్మాయి పర్సనల్ని బయట పెట్టాలని అయితే నా ఉద్దేశం కాదు. సో ఇలా ఎవరు మోసపోవద్దు అని చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ప్లీజ్ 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 ఎవరై ఎవరికైనా సరే ఇలాంటి మెసేజెస్ వస్తే వెంటనే బ్లాక్ చేయండి. ఎవరు అన్నోన్ నెంబర్స్ నుంచి మెసేజెస్ వచ్చినా నమ్మకండి. ఎవ్వరు వర్క్ఫ్రమ్ హోం ఇలా ఇంట్లో కూర్చొని ఒక రోజులో ఇచ్చేయరు మీకు. గూగుల్ రేటింగ్ ఇవ్వడం వల్ల ఇలాంటి సబ్మిట్ చేయడం వల్ల మనీ రావు. సో గాయస్, వీడియో చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి. అండ్ వీడియోని షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఈ వీడియోని లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో మీరు కూడా ఇట్లాంటి ప్రాబ్లం వల్ల ఏదైనా ఇష్యూస్ ఫేస్ చేస్తే కనుక ఈ వీడియోలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you. Thank you for watching my full video.